దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో LIGHT OF BIBLE channel నుండి ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు ministries నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. మరి ఇప్పటి వరకు ఆదివారం సర్వీస్లో భాగంగా సండే స్కూల్ సర్వీస్ తెలుగులో, ఇంగ్లీష్లో, స్పెషల్ యూత్ క్లాస్ ఇంగ్లీష్లో, తెలుగులో, అదేవిధంగా ఆత్మీయ మేల్కొల్పు ministries online Telugu service, bell from the heaven English service. మరి ఇదే LIGHT OF BIBLE channel నుండి దేవుని కృపలో ఇతరుల క్షేమం కోసం, ఆరోగ్యం కోసం మరి రూపొందించబడినటువంటి విజయాస్ హెల్దీ ఫుడ్ ప్రోగ్రామ్ ఇవన్నీ మరి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్న తర్వాత మరి ఈ దినాన్ని విజయవంతంగా ముగించబోయే ముందు మనం విశ్రాంతి తీసుకునే సమయంలో ఇప్పటికే చాలామంది విశ్రాంతి తీసుకోవడానికి ఆల్రెడీ వెళ్ళిపోయి ఉండాలి. మరి ఇప్పటి వరకు కూడా ఇంకా మెలకుగా ఉన్న వాళ్ళకి ఈ విశ్రాంతి కాల ప్రార్థన ఆశీర్వాదం అనేది మరి దక్కబోతుంది. మరి వారి నిమిత్తము ఈ విశ్రాంతి కాల ప్రార్థన చేయడం ద్వారా దైవ ఆశీర్వాదాన్ని సొంతం చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలని కోరుతూ ఉన్నాను. ఓకే, రాత్రికాల సమయం అనగానే ఉదయం కన్నా కాస్త భిన్నమైన వాతావరణం. మరి ఉదయం అనేది వెలుగుతూ ఉంటుంది, సూర్యుని తేజస్సు ఉంటుంది. మనకి ఏ అపాయం కలిగినా కాస్త త్వరగా గుర్తించగలం, గ్రహించగలం, దానికి తగిన జాగ్రత్తలు తీసుకోగలం, మంచి నిర్ణయాలు తెలివిగా తీసుకోగలం, ఆ అపాయం నుంచి తప్పించుకోగలం. బట్ రాత్రికాల సమయం అనగానే కొన్ని అపాయాలు, కొన్ని కీడులు, ప్రమాదాలు మనకు కనిపించకుండా, మనం ఊహించకుండా అకస్మాత్తుగా సంభవిస్తూ ఉంటాయి. మరి ఉదయం కాల సంరక్షణ కన్నా రాత్రికాల సంరక్షణ, కాపుదల అనేది మనకు చాలా ఇంపార్టెంట్. మరి ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్లో బెంజమీను గోత్రం వారికి, ఆ బెన్యామీను గోత్రపు వంశం వాళ్ళకి సురక్షితమైన స్థలంలో మరి వాళ్ళ బాధ్యతలు తీసుకుంటూ వాళ్ళని కాపాడుతాను అని, ఎందుకంటే వారు తనకి ఇష్టలు ప్రియులుగా జీవిస్తున్నారు అని నేను చెప్పడం జరిగింది. ఆత్మీయ మేల్కొల్పు ministries బెన్యామీనుకున్న దీవెన మీకు తెలుసా అనే అంశంపై చేసిన ప్రసంగంలో మరి ఇందాక నేను వివరించడం జరిగింది. ఆల్రెడీ అప్లోడ్ చేయబడింది లైవ్ వీడియో, చూడని వారు దయచేసి చూసి విలువైన దైవాశీర్వాదాలు సొంతం చేసుకోవాలని కోరుకుంటున్నాను. మరి ఆ విధంగా ఈ రాత్రికాల సమయంలో సేమ్ మరి బెన్యామీను జీవితంలో దేవుడు అనుగ్రహిస్తానన్న సురక్షితమైనటువంటి జీవితం తనున్న స్థలంలో దాన్ని తలుచుకున్నట్లయితే మరి అటువంటి సురక్షితమైన జీవన విధానం మనం ఉండే స్థలాల్లో కూడా మనకు ఉండాలి అంటే మనకి తెలియక మనకు సంభవించే ఆపదలు, కీడులు, ప్రమాదాల నుంచి సురక్షితంగా కాపాడబడుతూ మంచి విశ్రాంతి తీసుకోగలిగే స్థితిలో మనం ఉండడం కోసం మనకి ప్రార్థన అవసరం అనేది ఎంతైనా ఉంది. మరి దానికోసం ఈ రాత్రికాల సమయంలో తప్పకుండా బెన్యామీనుకు ఉన్నటువంటి సురక్షితమైన కాపుదల మనము కూడా అనుభవించడం కోసం ఈ శ్రేష్టమైన సమయంలో ప్రార్థన చేద్దాం. ఓకే ఓకే ప్రభునందు ప్రియ విశ్వాసులారా, దేవునికి ప్రియులుగా ఇష్టలుగా ఉండడానికి నిశ్చయించుకొని ఈ సమయంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలో ఏకీభవించాలని, తద్వారా సురక్షితమైనటువంటి మంచి స్థలంలో మనముంటూ ఆయన ఆశీర్వాదాలు పొందుకుంటూ అభివృద్ధి చెందడానికి ప్రయత్నం చేద్దాం. ఓకే. మా ప్రియ పరలోక తండ్రి, మహాపరిశుద్ధుడు, మహాగణుడని దేవా, దేవా నీ పునరుద్ధాన ఆదివారం అయినటువంటి నేటి దినాన్న మరి ఉదయం నుంచి రాత్రికాల సమయం వరకు మేము ఎదుర్కొన్న ప్రతి పరిస్థితుల్లోనూ, మేము చేసిన ప్రతి పనిలోనూ, మాకున్న ప్రతి ప్రయాణంలోనూ మీరు మాకు తోడైండి కాపుదల, భద్రత, సంరక్షణ అనుగ్రహించి మరి క్షేమకరంగా ఈ దినం గడుపుటకు నువ్వు చూపిన కృపను బట్టి అనేకమైన వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
నువ్వు తప్పించిన, విడిపించిన, కాపాడిన ప్రతి విధమైన శోధ నుంచి, శ్రమ నుంచి అనేకమైన వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నీ ప్రేమకై మేము చెల్లిస్తున్నాం నాయన. దేవా, ఈ శ్రేష్టమైన సమయంలో, ఈ రాత్రికాల సమయంలో విశ్రాంతి తీసుకోవాలని మరి మేము ఆశపడుతూ ఉండగా, అది ఆనందకరమైన, శుభకరమైన, మాకు అభివృద్ధిని సూచించేటువంటి, మా జీవితాన్ని సరికొత్తగా మేము మలుచుకోగలిగినటువంటి నీ కృపా జ్ఞానాన్ని మేము అనుభవించుట కొరకు మా బాధ్యతలన్నింటినీ కూడా తండ్రి వలె మీరు మోస్తూ మాపై మీ కరుణా వాత్సల్యము, ప్రేమ ఎల్లప్పుడూ చూపిస్తూ మరి నీ నిత్య రక్షణలో మరి మీ మంచి ప్రేమ కలిగిన పరిపాలనలో మేముండి మరి నీకు సరైన రీతిగా మా జీవితాన్ని లోపరుచుకుంటూ విధేయత చూపిస్తూ మంచి ఇష్టులైన ప్రియులైన పిల్లలుగా మీకుండుట కొరకు మాపై కృపా దయ చూపించమని, మాకు కావలసిన సహాయము మా పట్ల బాధ్యత వహించి చేయమని, మాకు తెలియని రీతిగా ఉన్నటువంటి చీకట్లో ఉండేటువంటి అపాయాల నుంచి, ప్రమాదాల నుంచి మమ్మల్ని కాపాడమని, ఇటువంటి శోధనలో పడిపోకుండా మేము తగిన రీతిగా భక్తిగల జీవితం కలిగి క్షేమదాయకమైన వాతావరణంలో, క్షేమకరమైన స్థలంలో నీ నిత్య ఆశీర్వాదాలు అనుభవించే ధన్యత మాకు దయచేయమని, మరి ఆత్మీయంగా భౌతికంగా ఇంకా మేము ఏ మేలులైతే మరి నీ చిత్తంలో మా కొరకు సిద్ధపరిచి ఉన్నారో, మా కొరకు దాచబడి ఏ మేలులైతే ఉన్నాయో అవన్నీ మేము మరి ఎవరి మూలాన కోల్పోకుండా వాటి మూలాన మేము ఆనందించుట కొరకు, మేము వాటిని పొందుకొనుటకు మా పక్షాన పోరాటం చేసి మమ్మల్ని ఆశీర్వదించి అభివృద్ధిపరిచి ఈ నామాన్ని మహింపరచుకోమని, ఈ రాత్రికాల సమయంలో మరి దురాత్మ శక్తుల అధికారం మూలాన కానీ, మరి చెడ్డ కలల మూలాన కానీ, చెడ్డ ఆలోచన మూలాన కానీ మా ఆత్మని మేము నిర్వీర్యం చేసుకోకుండా, నిస్సత్తువ కలిగి ఉండకుండా ఆత్మలో జీవము కలిగిన వారమై, శక్తి పొందుకున్న వారమై, బలము కలిగి నీ కొరకు జీవించుటకు మా ఆత్మల్ని ఈ సమయంలో ఆయత్తపరచమని, నీ కొరకు వాడబడుటకు మాకు మంచి సిద్ధపాటు దయచేయమని, నీకు మంచి సాక్షులుగా మేము ఉంటూ ఈ నామాన్ని మహింపరచుకునే కృపాధన్యత మాకు దయచేయమని, అనేకమైన శ్రేష్టమైన దినాలు, సంవత్సరాలు మా జీవిత కాలంలో ఉండే భాగ్యం మాకు అనుగ్రహించి మాకు పరిపూర్ణ ఆరోగ్యమును, దీర్ఘాయుష్షును, సంపూర్ణ ఆరోగ్యమును సంపూర్ణ ఆయుష్ను మాకు అనుగ్రహించి మరి సజీవ లెక్కల్లో మమ్మల్ని నిలబెట్టి మరొక నూతన ఉషోదయం మేము చూచుట కొరకు కృపనిమ్మని, అనేకమైన క్షేమదాయకమైన సంవత్సరాలు మా జీవితాల్లో ఉండే కృపనిమ్మని, ఈ రాత్రికాల సమయంలో మరి మంచి విశ్రాంతి తీసుకొని ఆనందంగా గడిపే ధన్యతనిమ్మని, నమ్ముట నీవలతే నమ్మానికి సమస్తము సాధ్యమైన విశ్వాసంలో మా ప్రభును రక్షకుడైన యేసు పరిశుద్ధ నామంలో నీ నామ మహిమార్థమే నిశ్చయముగా బెన్యామీను యొక్క సురక్షితమైన దీవెన్ను మేమును మీ ఇష్టులైన పిల్లల వలె నిన్ను ప్రేమించు వారమై తప్పక మీ మహిమార్థమై పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి చిన్ని ప్రార్థనని దేవుడు దీవించిన కాక, ఆశీర్వదించిన కాక. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి దేవుడు సిద్ధపరిచిన దీవెన ఆశీర్వాదం వచ్చింది ఉందని మరి ఈ సమయంలో నేను నమ్ముతూ ఉన్నాను. మనందరికీ కూడా దేవుడు సిద్ధపరిచిన దీవెన మరి కన్ఫర్మ్ అయినట్టే, తప్పిపోలేదు. ఇటువంటి దైవ సంబంధమైన ఆత్మీయ కార్యక్రమాల్ని తెలియని వాళ్ళకి అనేక మందికి షేర్ చేస్తూ వారు కూడా మీ వలె మంచి ఆత్మీయ జ్ఞానంలో వృద్ధి చెంది ఆశీర్వాదాలు పొందుకోవడానికి మీ వంతు సహకారం అందించాలని, తద్వారా దేవుని నామాన్ని మహింపరచాలని పిలుపునిస్తూ ఉన్నాను. దేవుడు అటు కృప, ఆసక్తి, ప్రేమ మరి తన పట్ల ఇతరుల పట్ల మీకు కలుగు చేసి మిమ్మల్ని అంతకంతకు నూరంతలుగా ఆశీర్వదించి ఫలింపచేసి సమృద్ధిని దయచేయనుగాక. ఆమేన్. మరి తప్పకుండా ఈ ప్రోగ్రామ్ని LIGHT OF BIBLE ఛానల్లో వస్తున్న అన్ని కార్యక్రమాల్ని వాచ్ చేయండి, ఫాలో చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. మరి ముఖ్యంగా ఇట్లు ప్రియ క్రీస్తు దాసరాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries online service in light of Bible channel in YouTube, Visakhapatnam, Andhra Pradesh, India. Phone number తొమ్మిది సున్నా ఒకటి నాలుగు మూడు నాలుగు సున్నా రెండు తొమ్మిది నాలుగు. ప్రత్యేక ప్రార్థనా అవసరాలు ఎవరికైనా ఉన్నట్లయితే మరి ఆ నెంబర్కి రిక్వెస్ట్ పెట్టుకోగలరు. మరి చాలామంది ఒకవేళ కాల్ చేసినట్లయితే ఆ కాల్ రిసీవ్ చేసుకోకబడకపోవచ్చు. కాబట్టి మెసేజ్ పంపినట్లయితే నేను ఏ మెసేజ్ అయినా చూస్తాను, లేకపోతే లైవ్ చాట్లో తెలియపరచగలరు. మరి ఛానల్లో ఏ మెసేజ్ అయినా చూసి దానిలో కామెంట్స్ రూపంలో తెలియజేసిన నేను కామెంట్ చూస్తున్నప్పుడు నేను may God bless you amen అని చెప్పి రిప్లై పంపించడం జరుగుతుంది. సో ఆ విధంగా మీరు అప్రోచ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా ఉన్న అవకాశం సద్వినియోగం చేసుకోవచ్చు. LIGHT OF BIBLE ఛానల్కి ఆర్థిక అవసరం నిమిత్తం సహాయం దయ చేయదలిచిన వారు నేను ఇందాక చెప్పిన ఫోన్ నెంబర్కి ఫోన్పే are Google pay చేసి మరి నాకు ఆర్థికంగా ఉన్న అవసరాల విషయంలో తోడ్పడగలరని మరి సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను.
అటు రీతిగా మీ ప్రేమని నేను చూడగలని ఆశపడుతూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బాగా దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. Thank you all for watching and subscribe. Please keep watching and subscribe. May God bless you all. Amen. Once again. Meet you later. Um, I will stand before you soon. Till then, stay blessed. Bye.